మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైఎస్ఆర్ టీపీ అధినేత్రి YS Sharmila రేపు రాత్రికి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఈ మేరకు నాలుగో తేదీన ఆమె Congress కండువా కప్పుకోనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ టీపీని Congress విలీనం చేయనున్నారు. Congress కండువా కప్పుకున్న తరువాత తెలుగు రాష్ట్రాల్లో స్టార్ క్యాంపెయినర్ గా పని చేస్తానని షర్మిల తెలిపారు. AICC జనరల్ సెక్రటరీ ఇస్తామని అధిష్టానం హామీ ఇచ్చిందన్నారు. ఏపీసీసీగా ఉండాలని అడిగారన్న ఆమె దానిపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పారు. అయితే షర్మిలకు AICC లేదా Cwc లో ఏదైనా కీలక పదవి ఇచ్చే అవకాశం ఉంటుందని Congress వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ఖమ్మం లేదా నల్గొండ లోక్ సభ స్థానం నుంచి పోటీ చేయాలని వైఎస్ఆర్ టీపీ నేతలు షర్మిలను కోరారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.